ప్రధానమంత్రి గారు ఎవరేమనుకున్నా సరే ఈ దేశం ఎక్కడ పోయినా సరే ఈ దేశాన్ని అదాని మొత్తం తోసుకున్నా సరే అదానికి వ్యతిరేకంగా జేపీసీ చెయ్యను అని చెప్పి ఈరోజు ప్రధానమంత్రి గారు నిర్ణయించారు కాబట్టి విధిలేని పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు శాసనసభ సమావేశాల నుంచి సరాసరి ఈ ధర్నాలు ఈ పాదయాత్రలో రాజ్భవన్ ముట్టడి కార్యక్రమంలో పాల్గొనాల్సిన పరిస్థితి వచ్చింది ముఖ్యమంత్రి గారు ఏ హోదాలో ఉన్నా ప్రజాధనాన్ని కాపాడవలసి వస్తే రోడ్ దెక్కుతాం చట్టసభల్లో నిరసన తెలుపుతాం ఈ రోజు దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా మేము తీసుకున్నాం కోతికాడి నక్కలాక పిఆర్ఎస్ వాళ్ళు కాసుకొని ఉన్నారు పిఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు అయా ముఖ్యమంత్రి నువ్వు వేక ధర చేస్తామని నేను చేయ నువ్వు చేస్తావా నేను ఇవాళ బీఆర్ఎస్ సనాసులను అడుగుతున్నా అమెరికా దేశంలో ఈ దేశ పరువు ప్రతిష్ట అదాని మీద విచారణ చేయాలి పోతా ఈ రోజు ప్రధానమంత్రి మంత్రి అయ్యం అంటే తప్పించుకొని తిరుగుతున్నాడు పార్లమెంటు నడుపుతలేడు పార్లమెంట్ లో రాజ్యసభలో నీ ఎంపీల విధానం ఏందో నువ్వు చెప్పు రావు గారు ఇవాళ అసెంబ్లీలో మీరు చెప్పండి రేపు మీ విధానం ఏంది భారతదేశ పరువు ప్రతిష్టను ప్రపంచ దేశాల ముందు మంట కలిపిన అదాని శిక్షించాలన్నా వద్దా